హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from Hyderabad. ఈరోజు మనం రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ గురించి చదువుకోబోతున్నాం. మరి రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్, పునరుత్పాదమయ్యేటటువంటి ఇంధన వనరుల గురించి మనం చదువుకోబోతున్నాం. మనకు జనరల్గా పునరుత్పాదము కానటువంటి ఇంధన వనరులు ఏవైతున్నాయో నాన్ రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ మనకు తెలుసు. సో ఎన్నో వందల సంవత్సరాల క్రితము భూమిలో దొరికేటటువంటి వాటిని శిలాజాల ఇంధన వనరులు అంటాం, ఫాజిల్ ఫ్యూయల్స్ అంటాం. అవి మనం తీసుకున్నట్లయితే బొగ్గు కావచ్చు, పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, సహజ వాయువు కావచ్చు. ఇవన్నీ కూడా వాతావరణ కాలుష్యానికి కారణమవుతున్నాయి కాబట్టి, లేదా అంతరించిపోతున్నాయి కాబట్టి, లేదా అవి కర్బన ఉద్గారాలను విడుదల చేస్తున్నాయి కాబట్టి, ఈ కర్బన ఉద్గారాలను తగ్గించేటటువంటి దిశలో ప్రపంచము మరియు భారతదేశం వెళుతుంది కాబట్టి ఆ నాన్ రినవబుల్ ఎనర్జీ సోర్సెస్ లేదా ఫాజిల్ ఫ్యూయల్ ఎనర్జీ సోర్సెస్ మీద డిపెండ్ కాకుండా మనం రినవబుల్ ఎనర్జీ సోర్సెస్ పైన లేదా non fossil fuel energy sources పైన డిపెండ్ కావాలని చెప్పేసి ప్రపంచము మరియు భారతదేశం ముందుకెళ్తా ఉంది. అందులోనే COP26 సదస్సులో మోడీ గారు ఇచ్చినటువంటి పంచామృతిలో ఉన్నటువంటి అంశాలను కూడా మనం దృష్టిలో పెట్టుకున్నట్లయితే 2070 నాటికి ఎలాంటి కర్బన ఉద్గారాలు లేనటువంటి భారతదేశాన్ని మనం చూడాలనుకుంటున్నాం. కాబట్టి రినవబుల్ ఎనర్జీ సోర్సెస్ గురించి మనము దృష్టి పెట్టి 2030 నాటికి మన మోడీ గారు చెప్పినటువంటి లేదా భారతదేశం కోరుకున్నటువంటి ఆ 5 అంశాలను మనం చేరుకునే దిశలోకి వెళ్ళాలంటే మనం ఇప్పుడు ఆ రినవబుల్ ఎనర్జీ సోర్సెస్ అంటే ఏంటివి, పునరుత్పాదమయ్యేటటువంటి శక్తి వనరులు అంటే ఏంటివో మనం ఒకసారి చూడవలసిన అవసరం ఉంది. చూడండి, జనరల్గా వాడే కొద్దీ లభించేటటువంటి, లేదా ఎంత వాడినా అంతరించినటువంటి, లేదా అతి తక్కువ కాలంలో మళ్ళీ పుట్టేటటువంటి ఇంధన వనరులనే మనము పునరుత్పాదమయ్యేటటువంటి ఇంధన వనరులు అంటాం.
So the energy sources which can replaced by themselves, they are known as renewable energy sources. చూడండి, జనరల్గా మనం తీసుకున్నట్లయితే మరి రినవబుల్ ఎనర్జీ సోర్సెస్ ఏమున్నాయి అంటే జనరల్గా మనం జలశక్తి అంటాం లేదా హైడ్రో పవర్ అంటున్నాం. ఏ పవర్ అమ్మా? హైడ్రో పవర్, జలశక్తి, రైట్ అమ్మా. హైడ్రో పవర్ 2019 నాటికి ఈ జలశక్తి అనేది మనకు రినవబుల్ ఎనర్జీ సోర్సెస్ లో లేకుండే, కానీ ఇది తొందరగా మళ్ళీ పుడుతుంది కాబట్టి ఈ జలశక్తిని, నీటి శక్తిని మనం ఎందులోకి తీసుకున్నామంటే రినవబుల్ ఎనర్జీ సోర్సెస్ లోకి తీసుకున్నాం. అదేవిధంగా సోలార్ ఎనర్జీ అన్నమాట, అదేవిధంగా విండ్ ఎనర్జీ అన్నమాట, అదేవిధంగా తీసుకున్నట్లయితే టైడల్ ఎనర్జీ అన్నమాట. ఓకేనమ్మా, టైడల్ ఎనర్జీ అన్నమాట. అదే విధంగా తీసుకున్నట్లయితే జియోథర్మల్ ఎనర్జీ, జియోథర్మల్ ఎనర్జీ. అదే విధంగా తీసుకున్నట్లయితే బయో ఎనర్జీ అన్నమాట. చూడండి, ఈ విధంగా ఎనర్జీ సోర్సెస్ అనేటివి రినవబుల్ ఎనర్జీ సోర్సెస్ గా ఇవి మన ముందు ఉన్నాయి. సో నీటి శక్తి అంటే హైడ్రో పవర్ కావచ్చు, సోలార్ ఎనర్జీ కావచ్చు, విండ్ ఎనర్జీ కావచ్చు, టైడల్ ఎనర్జీ కావచ్చు, జియోథర్మల్ ఎనర్జీ కావచ్చు, బయో ఎనర్జీ కావచ్చు. మరి ఏ విధంగా మనం వీటిని యూటిలైజ్ చేస్తున్నాం? How we are using solar energy, how we are using wind energy, how we are using tidal energy, geothermal energy, bio ఎనర్జీని ఏ విధంగా మనం యూటిలైజ్ చేస్తున్నామో మనం ఒక్కసారి చూద్దాం. చూడండి, ఇక్కడ సోలార్ ఎనర్జీ అన్నాం మనం. సో ఏంటిది సోలార్ ఎనర్జీ అంటే? సోలార్ ఎనర్జీ అంటే the light energy coming from sun, coming from sun due to nuclear fusion reaction. Nuclear fusion reaction. సూర్యునిలో జరుగుతున్నటువంటి కేంద్రక సంలీన చర్యల వల్ల మనకు లభిస్తున్నటువంటి ఆ కాంతి శక్తినే మనము ఏమంటున్నాము అంటే సౌరశక్తి అంటున్నాం. చూడండి, ఇక్కడ ఈ సౌరశక్తిని మనం రెండు రకాలుగా ఉపయోగించుకుంటాం. So solar energy we are utilizing in two ways అన్నమాట. ఒకటి ఫోటో ఎలక్ట్రిక్ సిస్టమ్ అన్నమాట. Photo electric system and photo thermal system. Photo thermal system, photo electric system, photo thermal system. In photo electric system, ఓకేనా, కాంతి విద్యుత్ పద్ధతి, కాంతి ఉష్ణ పద్ధతి అన్నాం. In photo electric system what is happening? It is metal surface. It is metal surface. Light is coming and falling on the metal surface and electrons are coming out. Electrons are coming out. సూర్యుని నుండి వచ్చేటటువంటి కాంతి శక్తి లోహం మీద పడ్డప్పుడు ఆ లోహ ఉపరితలం నుండి ఎలక్ట్రాన్లు విడుదలవుతున్నాయి. ఈ ఎలక్ట్రాన్ల ప్రవాహమే కరెంట్ అన్నమాట. కాంతి ద్వారా విద్యుత్ వస్తుందన్నమాట. Electricity coming due to light energy. This is known as photoelectric effect. Solar cells are working in this effect. So we are using so many solar panels. Okay, we know Elon Musk manufacturing in a largest amount of solar panels by establishing solar city. Okay, కాబట్టి ప్రపంచమంతా ఏం చేస్తుంది? సోలార్ ప్యానల్స్ తయారు చేస్తుంది. ఆ సోలార్ ప్యానల్స్ తోటి ఏం చేస్తుంది? కరెంటును అనేది ఉత్పత్తి చేస్తా ఉంది. అదే విధంగా మనం ఇంకా ఏం చేస్తున్నామంటే, this is nothing but concave mirror. Light is falling on the concave mirror and reflecting back, and it is concentrating the ray of light at the focus of the mirror. Now చూడండి, ఈ పుటాకార దర్పణం ఏం చేసింది? కాంతిని తన నాభి వద్ద కేంద్రీకరింపజేయడం వల్ల ఇక్కడ హీట్ రిలీజ్ అయింది. ఇలా కాంతి ద్వారా ఉష్ణాన్ని ఉత్పత్తి చేసేటటువంటి పద్ధతిని ఫోటో థర్మల్ పద్ధతి అంటున్నాం. We are creating heat energy by using light energy in photothermal system. Solar boilers and solar cookers are working in all cities of India, in all 5-star hotels. Okay, now they should use solar boilers and solar cookers. Largest solar cooker in India in Shirdi, largest solar cooker in Andhra Pradesh Tirumala, largest solar cooker in Telangana Saibaba temple Dilsukh Nagar. So ఈ విధంగా మనకి ఇక్కడ ఏమున్నాయమ్మా అంటే రెండు రకాలుగా మనము సౌర విద్యుత్తును అనేది ఉత్పత్తి చేస్తా ఉన్నాం, సౌరశక్తిని వాడుకుంటా ఉన్నాం. So solar energy utilizing in two ways. One is photoelectric system, photothermal system. In photoelectric system, we are producing electricity. In photothermal system, we are producing heat energy. Okay. Now, see here what is happening in so by using solar energy. భారతదేశం ప్రతి సంవత్సరానికి 66,780 మెగావాట్ల సౌర విద్యుత్తును ఉత్పత్తి చేస్తా ఉంది. అందులో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి దేశం రాష్ట్రం ఏంటిదమ్మా అంటే రాజస్థాన్. రాజస్థాన్ని కనుక మనం తీసుకుంటే 18.7 గిగావాట్ల సౌర విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేస్తా ఉంది. ఆ తర్వాత గుజరాత్ వచ్చి 10.13 విద్యుత్ శక్తిని, గిగావాట్ల విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేస్తా ఉంది. అదే విధంగా కర్ణాటకను కనుక తీసుకున్నట్లయితే 9.05 గిగావాట్ల శక్తిని ఉత్పత్తి చేస్తా ఉంది. ఆ తర్వాత మనకు తమిళనాడు తీసుకున్నట్లయితే 7.3 గిగావాట్ల కరెంటును ఉత్పత్తి చేస్తా ఉంది అన్నమాట. అదే విధంగా మనం తీసుకున్నట్లయితే మహారాష్ట్ర 5 గిగావాట్ల శక్తిని ఉత్పత్తి చేస్తా ఉంది. తెలంగాణ 6వ స్థానంలో ఉంది. ఓకేనా? 4.66 గిగావాట్ల కరెంటును సౌరశక్తి ద్వారా ఉత్పత్తి చేస్తా ఉంది. భారతదేశంలో మొదటి స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం ఏంటిదయ్యా అంటే మనకు రాజస్థాన్ అన్నమాట. ఆ తర్వాత గుజరాత్, 6వ స్థానం లోపల తెలంగాణ ఉంది అని చెప్పేసి ఈ సౌర విద్యుత్ శక్తి ఈ విధంగా ఉంది. మరిపోతే సౌర విద్యుత్ శక్తి తర్వాత